హాయ్ అండి, welcome to Salmeena's Kitchen. ఈరోజు వీడియోలో Sweet Shop Style Kalakand స్వీట్ని తయారు చేయబోతున్నానండి. మనం ఎన్నో రకాలుగా Kalakand స్వీట్ని చూస్తూనే ఉంటాం కదా, అందులో ఒక రకమైన కొంచెం డార్క్ కలర్లో ఉండే Kalakand స్వీట్ని ఈరోజు చేసి చూపిస్తానండి. పలుకులు పలుకులుగా చాలా బాగుంటుందండి. రుచి అయితే అచ్చం బయట కొన్నట్టుగానే వస్తుంది. మరి లేట్ చేయకుండా Kalakand స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఒక లీటర్ పాలతో Kalakand స్వీట్ని తయారు చేస్తున్నానండి. మందంగా ఉండే ప్యాన్లోకి పాలని వేసుకోవాలి. ఇందులో అరకప్పు పాలని మనం సపరేట్గా తీసుకోవాలి. బాగా చిక్కగా ఉండే పచ్చి పాలని తీసుకోండి. ఇలా ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవడం వల్ల మనకు Kova క్వాంటిటీ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. పాలు పొంగు వచ్చిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ పాలు బాగా చిక్కపడే వరకు మరిగించుకోండి. నేను ఇక్కడ హై ఫ్లేమ్లోనే బాయిల్ చేస్తున్నానండి. మందంగా ఉండే ప్యాన్ తీసుకుంటే హై ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోవచ్చు. పాలు ఇలా కొద్దిసేపు మరిగిన తర్వాత ఇందులో అరకప్పు పంచదారని వేసుకోండి. పంచదార మీరు మీ టేస్ట్ అకార్డింగ్ వేసుకోవచ్చు. అరకప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. పాలు కొంచెం దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలని బాయిల్ చేసుకోవచ్చండి. మనం ఏదైనా పని చేసుకుంటూ కూడా పాలని దగ్గర పడే వరకు మరిగించుకోవచ్చు. పాలు బాగా దగ్గర పడిన తర్వాత మనం దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఈలోపు పక్కకు తీసిన అరకప్పు పాలని బౌల్లోకి వేసుకొని ఇందులో పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. ఎలాంటి మిల్క్ పౌడర్ అయినా తీసుకోవచ్చండి. పాల పొడి ఇలా పాలలో వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా పాలని కలుపుతూ ఉండాలి. ఇలా అంచులకి మిగడ అంటుకుంటే స్క్రాప్ చేసి పాలలో వేస్తూ కలుపుతూ ఉండాలి. ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీకి ఒక లైక్ అయితే చేయండి. ఈ స్టేజ్లో మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లో అడుగు పట్టకుండా దగ్గరుండి మనం కలుపుతూ ఉండాలి. పాల మిశ్రమం ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కలుపుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ స్టేజ్లో నేను స్టవ్ ఆఫ్ చేశానండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాల మిశ్రమాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కలుపుతూ ఉండాలి. మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని బాగా కలిపిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేశానండి. ఇలా స్టవ్ ఆన్ చేసి కలుపుతూ ఉండాలి. చూడండి, మిశ్రమం ఇలా కొద్ది కొద్దిగా దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఒక చెంచా నెయ్యిని వేసుకోవాలి. ఈ స్వీట్లో ఎక్కువగా నెయ్యి వేయకపోయినా కూడా మనం ఇందులో మిల్క్ పౌడర్ వేసాం కాబట్టి ఇందులో ఎక్కువ శాతం నెయ్యి రిలీజ్ అవుతుందండి.
చూడండి, ఈ స్టేజ్లో ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి. మీరు స్వీట్ ఎంత సాఫ్ట్గా కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తుంది కొంచెం డార్క్ కలర్లో ఉండే స్వీట్ కాబట్టి నేను కొంచెం సేపు ఉడికిస్తానండి. మీరు సాఫ్ట్గా చేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి వేసుకొని సెట్ చేసుకోవచ్చు. చూడండి, మీరు చూస్తే అర్థమవుతుంది, మనం ఇందులో ఒక చెంచా నెయ్యి మాత్రమే వేసాం, అయినా కూడా చాలా ఎక్కువ మోతాదులో నెయ్యి రిలీజ్ అయింది కదా. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిశ్రమం వేడిగా ఉండటం వల్ల స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మరికొద్దిగా రంగు మారుతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేశానండి. వెంటనే ఏదైనా ప్లేట్ లేదా కేక్ మోల్డ్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఎక్కువగా నెయ్యి ఉంది కాబట్టి కేక్ మోల్డ్కి నెయ్యి రాయనవసరం లేదండి. ఈ స్వీట్ని తయారు చేయడానికి మీరు కంపల్సరీగా మిల్క్ పౌడర్ యూస్ చేయాలని ఏం లేదండి. మిల్క్ పౌడర్ని స్కిప్ చేసి ఇదే ప్రాసెస్తో నార్మల్ కలాకండ్ని కూడా తయారు చేసుకోవచ్చు. కేవలం పాలతో ఆల్రెడీ మన ఛానల్లో Kalakand స్వీట్ని తయారు చేశానండి. లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మిశ్రమాన్ని ఇలా గిన్నెలోకి వేసుకున్న తర్వాత స్పాచులా లేదా స్పూన్తో ఈవెన్గా సెట్ చేసుకోవాలి. మిశ్రమం కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మనం డిమోల్డ్ చేసుకుని పీసెస్ కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో పీసెస్ కట్ చేశానండి. దీనిపై నుంచి మీరు కావాలంటే సిల్వర్ ఫాయిల్ని కూడా అద్దుకోవచ్చు. పైనుంచి ఏదైనా డ్రై ఫ్రూట్స్ని వేసి సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, దీని టెక్స్చర్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అచ్చం బయట కొన్నట్టుగానే పలుకులు పలుకులుగా Sweet Shop Style kalakand స్వీట్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా స్వీట్ని తయారు చేశారంటే నిమిషంలోనే ప్లేట్ ఖాళీ అయిపోతుందండి. అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా, పండగల కోసం వెయిట్ చేయకుండా ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ఇలా Kalakand స్వీట్ని తయారు చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.